రవికుమార్ అండి, పీకే రవికుమార్.
ఏం చేస్తూ ఉంటారు?
నేను కార్పెంటర్ పని చేస్తానండి.
కార్పెంటర్ పని. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇసుక లేకపోవడం చాలా ఇబ్బందులు జరిగినాయి కదా, అవి ఎంతవరకు చెప్ కరెక్ట్ కాదంటున్నారు?
అవునండి.
అది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి, అభివృద్ధి బాగా జరిగిందని అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
లేదండి.
ఉమ్,
ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు ఆడవాళ్ళ పరిస్థితి ఏందండి?
ఉమ్,
ఆ, ఆడవాళ్ళ పరిస్థితి ఏంది?
ఉమ్,
ఆడవాళ్ళకి అన్నీ పెడుతున్నారు, అవునా?
ఉమ్, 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 ఉమ్,
డ్వాక్రా అంటున్నారు, రైతు మిత్ర అంటున్నారు, ఇదే అమ్మ ఒడి అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి మా బొట్టోళ్ళకి మాకు ఆడవాళ్ళు లేరు. ఆ? మా ఆడవాళ్ళు చనిపోయినాక ఏదో కొద్దిగా ఎంతో ఎత్తారు కదా, అవి కూడా ఇలా
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఇక్కడ నాయకులు చేశారంటారు అలాంటివన్నీ?
చేయలేదండి, చేయలే.
ఉమ్, ఉమ్,
నాయకులు ఒక్కళ్ళు కూడా చేయలే.
ఉమ్.
అది
మరి చంద్రగా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ అని ఇలాంటివన్నీ చాలా పెట్టారు, ఇలాంటి లేని వాళ్ళకి అవి కూడా తీసేశారు కదా.
ఆ, తీసేశారుగా.
ఉమ్.
ఆ,
మరి వైసీపీ మరి ఏంటి, గెలుస్తుందా గెలదా? ఆ?
అదైతే గ్యారంటీ నేను చెప్పలేను.
ఉమ్. మరి అన్ని అన్ని ఇవ్వలేదని చెప్తున్నావు కదా, వైసీపీ ప్రభుత్వం ఇవి ఏమి ఇవ్వలేదు నాకు అని చెప్తున్నావు కదా.
అది
ఉమ్.
ఇయట్లేదండి అది.
ఉమ్. ఉమ్.
ఆ.
అయితే ఈసారి ఎవరు వస్తారు అనుకుంటున్నావు?
నాకు నాయుడు గారే వస్తారు, అది నా ఫుల్ గ్యారంటీ.
ఉమ్. ఎందుకని? ఉమ్. ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
మొత్తం ఎన్నన్నా రాని నాయుడు గారే.
ఉమ్. సీఎం జగన్ మళ్ళీ చంద్రబాబు నాయుడు అవుతారంట.
వీళ్ళు
చంద్రబాబు నాయుడు నాయుడు గారు.
ఆ,
ఉమ్. సరే.
అదే.